Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న Sunday funday grand finale launching అయిపోయింది. అయితే విన్నర్ ఎవరో కూడా డిక్లేర్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ఇప్పటికే అందరికీ సంబంధించిన ఫ్యామిలీస్ అడుగు పెట్టేశారు. పల్లవి ప్రశాంత్ మదర్ అయితే ఎక్స్పెషల్గా ఎంతో స్పెషల్గా అయితే తనను ట్రీట్ చేస్తూ వస్తున్నారు. దానికి కారణం పల్లవి ప్రశాంత్ విజేత కావడమే. ఇక ప్రశాంత్ విజేత కావడంతో ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ ఇది నాకు మా మదర్ చేతుల మీదుగా తీసుకోవాలనుకుంటున్నాను అంటూ ప్రశాంత్ అనడంతో ఇక తన మదర్ చేతుల మీదుగా ట్రోఫీని అయితే పల్లవి ప్రశాంత్కి అందించడం జరుగుతుంది. అక్షరాల యాభై లక్షలు విలువ చేసే త్రీ బిహెచ్కే ఫ్లాట్తో పాటు జాయ్ అలుక్కాస్ డైమండ్ నెక్లెస్ కూడా రావడంతో ఆ నెక్లెస్ని తన మదర్కే ఇవ్వాలనుకుంటున్న విషయాన్ని కూడా అనౌన్స్ చేసుకుంటూ వస్తారు. ఇలాగా తట్టిందే బంపర్ ఆఫర్ అన్నట్లుగా అయితే మంచి మంచి అవకాశాలను దక్కించుకున్నాడు. ఇక సెలబ్రిటీస్ అందరూ హాజరు కావడంతో ఇక ఏమాత్రం తగ్గేదే లేదు అంటూ పల్లవి ప్రశాంత్ని ఆకాశానికి ఎత్తేస్తూ వచ్చేస్తారు ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్ సైతం.